రైట్ కబుల్చిన మరో breaking news అయితే చూస్తున్నాం. ఈ నెల ఎనిమిదవ తేదీన బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలతో కేసీఆర్ కీలక సమావేశం నిర్వహించబోతున్నారు. ఎర్రవెల్లిలోని ఆయన వ్యవసాయ క్షేత్రంలో సమావేశానికి ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ ముఖ్య నేతలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొననున్నారు. ఈ విషయాన్ని ఆ party working president Sircilla M L A K T R తెలియజేశారు. తాజా రాజకీయాలు, హరీష్ రావు, కౌశిక్ రెడ్డి అరెస్టుకు సంబంధించిన విషయాలు, పట్నం నరేందర్ రెడ్డి వ్యవహారం గురించి కీలకంగా చర్చించనున్నట్టు తెలుస్తుంది. అనంతరం అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అంశాలను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేయనున్నారు. రైట్, ఈ నెల ఎనిమిదో తేదీన బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలతో కేసీఆర్ కీలక సమావేశం నిర్వహించబోతున్నారు. ఎర్రవెల్లిలోని ఆయన వ్యవసాయ క్షేత్రంలో సమావేశానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ ముఖ్య నేతలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొననున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు live ద్వారా అందిస్తారు. సైదులు, మరి సమావేశంలో ఏ అంశాలపై ప్రధానంగా చర్చించనున్నారు?
ఎస్ అమూల్య, ఖచ్చితంగా. ఎందుకంటే రేపు ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో మాజీ ముఖ్యమంత్రి గులాబీ దళపతి కేసీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా రేపు భేటీ కాబోతున్నారు. ఎందుకంటే మనకి ఈ నెల తొమ్మిది నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ అనుసరించాల్సిన వ్యూహం పైన ఇటు కేసీఆర్ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు ఒక దిశ నిర్దేశం అయితే చేస్తారని చెప్పేసి కూడా మనకు ఒక సమాచారం. ఎందుకంటే మనకి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఆరు గ్యారెంటీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలు కానీ ఇవన్నీ కూడా అమలు అవుతున్నాయా లేదా, ఒకవేళ అమలు కాకుంటే బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్లాలని చెప్పేసి కూడా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు కేసీఆర్ ఒక దిశానిర్దేశం అయితే చేస్తారని చెప్పేసి కూడా మనకైతే సమాచారం ఉంటుంది. ఎందుకంటే నిన్న B R S party working president K T R కూడా నిన్న కేసీఆర్ తోటి చాలాసేపు భేటీ అయినట్టు కూడా మనకైతే సమాచారం. ముఖ్యంగా జరుగుతున్న పరిణామాలపైన, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలపైన ఆయన కేసీఆర్, కేటీఆర్ నుంచి ఆరాధించినట్టు కూడా మనకు సమాచారం. ఎందుకంటే చూసాం మనము ఇటు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ఇటు హరీష్ రావు పైన, అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి పైన కేసులు నమోదైన సంగతి అందరికీ తెలిసినవే. దీనిపైన కూడా ఆయన ఆరాధించినట్టుగా కూడా మనకైతే సమాచారం. దాంతో పాటుగా ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలపైన కేసులు నమోదవుతున్నాయి. దాంతో పాటుగా చూసామన్నా కూడా మనం దాదాపుగా మాజీ మంత్రి హరీష్ రావును కూడా దాదాపుగా పది గంటల పాటు ఇటు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. కాబట్టి దీనిపైన కూడా అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అనే దానిపైన కూడా ఇటు కేసీఆర్ ఆరాధించినట్టుగా కూడా మనకైతే సమాచారం అవుతుంది. సో దీనిలో భాగంగా ఇక ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాలు దాదాపుగా ఒక నెల రోజుల పాటు కొనసాగించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఒక మనకి ఒక బీఎస్సీ సమావేశంలో ఒక వాళ్ళకి తెలియజేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల్లో ప్రతి అంశాన్ని ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎండగట్టేందుకు ఇప్పటికే సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఒకవైపు, ఇంకోవైపు ఏంటంటే ముఖ్యంగా ఇటు ఆరు గ్యారెంటీలు ఏదైతే ఉన్నాయో ఆరు గ్యారెంటీలు రాష్ట్రంలో ఒక గ్యారెంటీ కూడా అమలు కావడం లేదు. ముఖ్యంగా అదేవిధంగా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు, అది అమలు కావడం లేదు. నిరుద్యోగ భృతి అన్నారు, అది లేదు. దాంతో పాటుగా ఇక మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, అది లేదు. ఇక దాంతో పాటుగా ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా అమలు కావడం లేదు కాబట్టి సో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయాలని చెప్పేసి కూడా ఒక సంకల్పంతో ముందుకెళ్లాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. దానిలో భాగంగా జరుగుతున్న పరిణామాలపైన ఏడాది పాలన, అదేవిధంగా ప్రజా నియోజకవర్గాలు ఏ విధంగా చేసుకుంటుందో అర్థం కాని సిచ్యువేషన్ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. దాంతో పాటుగా ఎక్కడ పడితే అక్కడ కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలపైన కేసులు బనాయిస్తుంది, ఎక్కడ నిర్బంధాలకు గురి చేస్తుంది. సో వీటన్నిటిపైన ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. దీనిలో భాగంగా కేసీఆర్ కూడా రేపు ఇటు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీతో భేటీ అయిన తర్వాత ఖచ్చితంగా వారికి ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. ఖచ్చితంగా అనుసరించాల్సిన వ్యూహం ఏంటి? ఎందుకంటే ఇప్పటికే మనకి రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం అయితే ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, అంటే కంటోన్మెంట్ సిట్టింగ్ స్థానం కోల్పోయింది కాబట్టి ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నారు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీకి చాలా బలం ఉంది. సో దానిలో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలతో పాటుగా ఇక ఇతర నియోజకవర్గాలు చెందినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా మొత్తం రేపు ఖచ్చితంగా పది గంటల కల్లా ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోకి, ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలోకి వాళ్ళందరూ కూడా వెళ్ళనున్నారు. ఇటు ఎమ్మెల్సీలు కూడా వెళ్ళబోతున్నారు. సో వారితో పాటు ఆయన దాదాపుగా మధ్యాహ్నం వాళ్ళ వారితో లంచ్ కూడా చేస్తారని చెప్పేసి కూడా మనకైతే సమాచారం ఉంటుంది. అంటే రేపు వరకు అంటే సాయంత్రం వరకు కూడా పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఇటు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీతో కేసీఆర్ భేటీ కాబోతున్నారు. ఈ భేటీ అనంతరం ఖచ్చితంగా ఎవరో ఒకరు మీడియాతో కూడా మాట్లాడతారని చెప్పేసి కూడా మనకైతే సమాచారం ఉంటుంది. సో ఇక తొమ్మిది నుంచి అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ముఖ్యంగా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ఎందుకంటే ఇటు రైతు డిక్లరేషన్ ముఖ్యంగా వరంగల్లో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాహుల్ గాంధీని పిలిపించింది, వరంగల్ డిక్లరేషన్ సభ అని చెప్పేసి అన్నారు. ఖచ్చితంగా రైతు రుణమాఫీ అంటే దేశంలో ఎక్కడ లేని విధంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కానీ తీరా చూస్తే అవి ఎక్కడ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కూడా రైతు రుణమాఫీ జరగలేదని చెప్పేసి కూడా చెప్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే చాలామంది రైతులు రెండు లక్షల వరకు కూడా రుణం తీసుకుని ఉన్నారు. వారు ఎవరిని కూడా ఇంకా రుణమాఫీ జరగలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి ఇటు ఒక ఏదో ఒక సాకు చూపి రైతు రుణమాఫీ పూర్తిగా స్థాయిలో జరగలేదని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. దాంతోపాటుగా ఇక మనకి నిరుద్యోగ భృతి ముఖ్యంగా ఇక్కడ మన సరూర్ నగర్ స్టేడియంలో ఆ రోజు ప్రియాంక గాంధీ ఆధ్వర్యంలో ఎన్నికల సమయంలో కూడా నిరుద్యోగ భృతి అని చెప్పేసి కూడా ఒకటి సభా సమావేశం నిర్వహించారు. దానిలో భాగంగా ఖచ్చితంగా నిరుద్యోగులందరూ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. కానీ అది ఎక్కడా కూడా అది అమలు కావడం లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. దీనిపైన ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీసేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుంది. ఇక దాంతో పాటుగా ఖచ్చితంగా ఇటు ముఖ్యంగా మనకి చూసి చేవెళ్లలో కూడా చేవెళ్లలో కూడా ఎస్సీ డిక్లరేషన్ సభ కాంగ్రెస్ పార్టీ నిర్వహించింది. ఆ ఎస్సీ డిక్లరేషన్ సభలో కూడా ఖచ్చితంగా దళితులకు దళిత బంధు ఇస్తామని చెప్పేసి కంటిన్యూ చేస్తామని చెప్పేసి కూడా చెప్పిన నేపథ్యంలో ఎక్కడ కూడా దళిత బంధు అమలు కావడం లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. దానిలో భాగంగా ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం వస్తుంది. ఇట్లా వరుసగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కానీ, తులం బంగారం కానీ, అదేవిధంగా మూసీ హైడ్రా కానీ, ముఖ్యంగా మూసీ పైన ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ చర్చకు పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది. ఏ విధంగా లక్ష కోట్లు ఖర్చు చేసి మూసీ పునర్జీవం చేస్తారు? అసలు మూసీ పునర్జీవం ఆల్రెడీ మేము దాదాపుగా ఎస్టీపీలు అంటే మనకి ఎస్టీపీలు నిర్మించాం, ఎస్టీపీల ద్వారా మూసి నుంచి వచ్చినటువంటి వాటర్ని శుద్ధి చేసిన తర్వాత ఆ వాటర్ని తిరిగి మూసిలోకి పంపిస్తే అవి శుద్ధమైన నీరు ప్రవహిస్తుంది. సో నల్గొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి వ్యవసాయ పరంగా చూస్తే అక్కడ ఉన్నటువంటి భూసేద్యం కూడా పెరుగుతుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కానీ లక్ష కోట్లు ఖర్చు చేయాల్సిన అవసరం ఏముందని చెప్పేసి కూడా చెప్తున్నారు. దీనిపైన కూడా ఖచ్చితంగా రేపు అసెంబ్లీలో ఇటు బీఆర్ఎస్ పార్టీ పట్టుబట్టే విధంగా రేపు ఒక కేసీఆర్ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. దాంతోపాటుగా హైడ్రా, ముఖ్యంగా హైడ్రా వచ్చిన తర్వాత ఇటు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కూడా తగ్గిపోయింది పూర్తిగా అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. దానిలో భాగంగా రేపు ఖచ్చితంగా ఇటు హైడ్రా అంశాన్ని కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే హైడ్రా ముఖ్యంగా వచ్చిన తర్వాత దాదాపుగా ఇటు పేదల ఇల్లు మాత్రమే కూల్చారు. ఇటు ఎక్కడైతే మనకి ఈ బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను చెప్పుకుంటూ పేదల ఇల్లు మాత్రమే కూల్చారు కాబట్టి ఖచ్చితంగా దీనిపైన నిలదీయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. సో ఏదేమైనా సరే మొత్తం వరుసగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు, అదేవిధంగా ఫోర్ ట్వంటీ హామీలు, ముఖ్యంగా మూసీ అంశం, హైడ్రా అంశం, వీటన్నిటిపైన కూడా ముఖ్యంగా అదేవిధంగా ఉద్యోగ అంటే ఏడాది పూర్తవుతున్న సందర్భంగా ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చిన అంటే హామీ ఏదైతే ఉందో అంటే రెండు లక్షల ఉద్యోగాలు ఒక్క ఏడాదికి కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. తీరా చూస్తే కనీసం ముప్పై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. ఆ ఇచ్చిన ఉద్యోగాలు కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అమలు చేసిన ఉద్యోగాలే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నోటిఫికేషన్ అంటే నోటిఫికేషన్ ఇవ్వకుండా నియామక పత్రాలు ఇచ్చుకుంటూ మేము ఇచ్చినామని చెప్పేసి గొప్పలు చెప్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది.
Right
సో ఏదేమైనా వీటన్నిటిపైన కూడా ఒక ఖచ్చితంగా ఇటు అసెంబ్లీలో ఎండగట్టాలే ప్రభుత్వ తీరునని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది.
right
దానిలో భాగంగా రేపు ఉదయం పది గంటలకు కేసీఆర్ ఇటు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతోటి ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో భేటీ అవుతున్నారు.
right thanks for the update Saidulu.